Welcome to N C N news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఫ్యాన్ ప్రభంజనం ఖాయం. వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఫ్యాన్ ప్రభంజనం ఖాయమని ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు ధీమా వ్యక్తం చేశారు. నిడదవోలు మండలం సింగవరం గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ పేదల అభ్యున్నతి కోసం సీఎం వైఎస్ జగనన్న నవరత్నాల పథకాలు అమలు చేశారన్నారు. ప్రస్తుతం అందిస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరోసారి వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు పెన్మత్స చందు, వైఎస్ఆర్సీపీ నాయకులు ముదునూరి జగదీష్ వర్మ, భాషా సతీష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. ఓం రాజాదిరాజాయ ప్రసేహ సాహినే నమో వయం.
సాయంకాలం భోజనాలు అయిన తర్వాత మధ్యాహ్నం భోజనం ఇక్కడే అందరూ సిట్టింగ్ ఏరియా.
ఓహో,
మురళి సొంత మాంగారండి, సొంత మాంగారండి.
మురళికి సొంత మామగారు. బాగుంది.
రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్ అండి.
ఈరోజు ఇంటింటికి వెళ్తున్నాం గడప గడప.
రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్ అండి.
రాజశేఖర రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి.
రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్ అండి. మన చిన్నరాజు గారు అండి, మన నాయుడు గారు, మన ఎమ్మెల్యే గారు.
ఇది మళ్ళీ మాకు ఇచ్చాను బాబు.
బాబు
మీ అబ్బాయిలా ఉన్నప్పుడు ఒక ఊర్లో మీటింగ్.
పథకాలు ఏమైనా వచ్చినాయా? మళ్ళీ అన్నీ వస్తున్నాయి కదండి. ఇంకేమైనా చెప్పాలండి నాకు? అంత బాగున్నారు కదండి. ఎలక్షన్స్ వస్తున్నాయి మళ్ళీ. పక్కన రెండు ఓట్లు ఇస్తారండి ఫ్యాన్కి, రెండు కూడా ఫ్యాన్ గుర్తు ఓట్లు.
ఎన్ని రెండు రోడ్లు కూడా.
ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, ఒకటి ఎంపీ ఎమ్మెల్యే. ఫ్యాన్కి వస్తే మీకు ధైర్యం ఉంటే అభ్యర్థి నేను ఉంటాను.
ఎంపీ గారు ఇచ్చిన పాంప్లెట్లు కూడా ఉంటాయి చూడు, ల్యాప్టాప్ పక్కనే పాంప్లెట్.
ఎమ్మెల్యేని. బాగున్నారా? కూర్చోండి కూర్చోండి.
జిఎస్ రావు గారు అబ్బాయి
ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారండి, ఒకటి ఎంపీది ఒకటి ఎమ్మెల్యే, రెండు గుద్దేయండి ఫ్యాన్ కి.
అన్ని ఫ్యాన్ అండి.
బాగున్నారమ్మా? మీరు చెప్పాలన్నా మనం గవర్నమెంట్ పైన జగన్ ఉండి నేను ఇక్కడ ఉంటే ఈ ఊళ్ళో ఏమన్నా చేయొచ్చు మనం. అది
అమ్మ రెండు ఓట్లు ఇస్తారు.
ఏంటి విషయాలు ఇంకా ఏం చేద్దాం? జగన్ గారు మళ్ళీ గెలిపిద్దామా? ఏమమ్మా
నాయకుడు.
ఎప్పుడు ఏ పని ఉన్నా చెప్పండి. మన చందు గారికి మన నాయకులకి చెప్తే నాకు చెప్తారు, నేను చూస్తాను. ఇంకేం చెప్పాలండి నాకు?
మన హౌసింగ్ లోన్ కూడా ఇచ్చాడు.